Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. రెండు సమయంలో మనం బైబిల్ కోరస్ పాడుకుందాం. గ్రంథ వాగ్దానంబులన్నీ నావే, ప్రతి అధ్యాయము వరుస వచనము తాను దివ్య ప్రేమ వాగ్దానంబులు, గ్రంథ వాగ్దానంబులన్నీ నావే. మంచిది. ఈ సమయంలో నేటి Hebron calendar వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, ఆయనే నా కీర్తన కాస్పాదము. ప్రియమైన వాళ్ళారా, మన సియోని గీతాల్లో ఒక పాట ఉంది. ఏ పాట అంటే, ఈ దినమునే పాడుట నీ వలనే యేసు ప్రభు, ఈ దినమునే పాడుట నీ వలనే యేసు ప్రభు, నా హృదయం మార్చితివి దేవా, కృపతో నేనొసగితివి, నా హృదయం మార్చితివి దేవా, కృపతో నే జీవించుటకై నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు నీవిచ్చిన రక్షణకై దేవా, స్తోత్రము స్తోత్రములు నీవు చూ నీవు చేసిన ఉపకారముకై దేవా, స్తోత్రము స్తోత్రములు నా ప్రియమైన యేసు ప్రభు. ఈరోజు ఇలా ఉన్నాము అంటే మన కీర్తనకు ఆస్పదము ఆయనే. ఇలా పాడుతున్నాము అంటే, ఇలా బ్రతికున్నామంటే మనకు ఆస్పదముగా ఉన్నది ఆ సర్వశక్తిమంతుడే. లోకంలో ఎంతోమంది వారి జీవితాలను నిమిషంలో ముగిస్తున్నారు. ఎంతమంది తమ మరణాలు కళ్ళారా మనం చూస్తున్నాం. రీసెంట్గా రెండు బస్సులు కాలిపోయినాయి. ఎన్నో జీవితాలు ఆరిపోతూ ఉన్నాయి.
ఈ దినము దేవుడు మనల్ని ఎంత చక్కగా, ఎంత అంటే వాళ్ళు చనిపోవాలి మనం బ్రతకాలని దీని ఉద్దేశం కాదు. ఎప్పుడు మనిషిని మరణము, చీకటి, పాపము, పతనము ఆవరిస్తుందో అర్థం కాని పరిస్థితి. అందుకే తస్మత్ జాగ్రత్త, ఎవరు గర్వించడానికి వీలు లేదండి. అందరూ కూడా దేవా నీ కృపేనాయనా అని చెప్పడం తప్ప ఎవ్వరు ఇక్కడ గర్వించడానికి, గర్వించదగ్గ మనుషులు భూమి మీద ఎవరు లేరు. నేను నాది అన్న విధానం అనేది మంచిది కాదు. కాబట్టి నా రక్షణకు కారణభూతుడగు దేవుడు ఆయనే నా కీర్తనకాస్పదం, ఆయన నాకు రక్షణాధారమాయను. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మన కీర్తనకు ఆస్పదము, మన మనం గనపరచడానికి ఆస్పదము ఆయనే, ఇక వేరేది ఏమి లేదు. అర్థమైందా? కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మన రక్షణకు కారణభూతుడు ఆయనే. నిజంగా బైబిల్ గ్రంథంలో రక్షణను గురించి చాలా సంగతులు బైబిల్లో ఉన్నాయి. యేసు అంటే అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం. అంటే రక్షకుడు అంటే అర్థం ఏంటి? తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే విడిపించును కనుక ఆయనకు యేసు అని పేరు. అంటే విడిపించుట. ఇంకొక మాట చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో నా ప్రియ స్నేహితుడు లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై ఒకటో వచనంలో ఇలా రాస్తుంది. భయంకరమైన పరిస్థితి నుండి ఈరోజు మనల్ని ఎంతగా ఈ రక్షకుడు రక్షించినాడు అంటే రక్షణ అంటే అర్థం. అందుకే ఆ రక్షణ గురించి ఏం రాస్తుంది? ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటారని రాస్తుంది. అంటే రక్షణ ఎంత శ్రేష్టమైందో ఈరోజు ఈ రక్షణ గురించిన విషయాలు అర్థం కాక, బ్రదర్ మేము రక్షణ తీసుకున్నాం బ్రదర్ అంటారు చాలామంది. రక్షణ తీసుకోవడం ఏంటమ్మా? నీ హృదయంలో చేర్చుకోవాలి ప్రభువుని. రక్షణ నీ నోటిలో ప్రారంభించాలి. నీ నోటితో ఒప్పుకుంటేనే. ఏమని ఒప్పుకోవాలి? యేసు నా రక్ష, యేసు నా పాపముల నిమిత్తం భూమి మీదకి వచ్చాడు, ఆయనే నా పాపములు క్షమించగలవాడు, ఆయన రక్తంతో నా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధి చేయగలడు అని నీ హృదయంలో విశ్వసించడంతో పాటు నేను నోటితో ఒప్పుకోవాలి. నోటితో ఒప్పుకుంటేనే ఆయన అంగీకరించగలడు మనస్ఫూర్తిగా. లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను. డెబ్బై ఒకటో వచనం ఇక్కడ, మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేసెను. తప్పించి శత్రువు నుండి, ద్వేషించు వారి నుండి. అంటే భయంకరమైన శత్రువు ఉన్నాడు. వాళ్ళను వాడు మనల్ని పట్టి వాడు మనల్ని పట్టి వలలో బంధించాడు, వలలో బంధించాడు. భయంకరమైనటువంటి కటిక చీకటి గల అంధకార క్రియల్లో మనల్ని బంధించేశాడు. అంధకార క్రియల్లో నా ప్రియ దేవుని రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం నేను చెప్తాను వినండి. రోమ్ పదమూడో అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక. ఈరోజు ఆదివారం కనుక చక్కగా ప్రభువుని ఆరాధించాలి. పదమూడో అధ్యాయము పదకొండవ వచనాన్ని నేను ఒక్కసారి రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, ఎందుకంటే నా ప్రియమైన వాళ్ళారా, నిష్ఫలమైనటువంటి అంధకార క్రియల్లో పదకొండవ వచనం, మరియు మీరు కాలమును ఎరిగి నిద్ర మేలుకొని వేలైనది తెలుసుకొని అలాగు చేయుడి. మనం విశ్వాస విశ్వాసలమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మరి మనకు సమీపముగా ఉన్నది అని చెప్తూ పన్నెండవ వచనం, రాత్రి చాలా గతించి పగలు సమీపముగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణమును ధరించుకుందము. అలరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసమైనను పోకిరిశేషణం లేకయు, కలహమైనను మత్సరమైన లేకయు పగటి యందు నడుచుకున్న మర్యాదగా నడుచుకుందుము. అంధకార క్రియలు, అలరితో కూడిన ఆటపాటలు, మత్తు, కామము, పోకిరి చేష్టలు, మత్సరము, కలహము, ఇవన్నీ కూడా అంధకార క్రియలు. వాటిలో ఉన్నాం. వాటిలోంచి దేవుడు మనల్ని రక్షించడానికి, ఆ అంధకార క్రియల్లో నుండి మనల్ని ఆ వెలుపల మనల్ని దేవుడు ఏం చేశాడంటే ఆ రక్షణ అనే వెలుగు ద్వారా, అర్థమైందా? చీకట్లో ఉన్న ప్రజలు గొప్ప వెలుగు చూశారు. ఈ రక్షకుని ద్వారా చీకట్లో ఉన్న ప్రజలు గొప్ప వెలుగు చూశారు. అందుకే రక్షణను గూర్చి యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయం ఏం చెప్తుందంటే, రక్షణ ఒక దీపము అని చెప్తుంది. అర్థమైంది? అంధకార క్రియల్లో ఉన్న మనల్ని, నిజంగా నిత్య నరకానికి ఇక సిద్ధంగా ఉన్న మనల్ని నిజంగా ఈ దీపము ద్వారా, ఈ రక్షణ అనే దీపము ద్వారా మనము మనల్ని దేవుడు బయటికి తీసుకురావడానికి ఇష్టపడ్డాడు. రెండు అరవై రెండో అధ్యాయం, సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడే వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు. దాని రక్షణ, రక్షణ అంటే ఏంటి? వెలగడం, వెలగడం దీపం వలె. అంటే మన మన ఆత్మ ఆత్మను గురించి బైబిల్, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. ఆరిపోతే ఆరిపోయినట్టే, ఆరిపోతే చీకట్లోకే.
రక్షణ దీపం లాంటిది. ఇంకా ఇదే యెషయా గ్రంథం అరవై అరవై అధ్యాయం పద్దెనిమిదవ వచనం రాస్తుంది, రక్షణయే నీకు ప్రాకారమనియు. రక్షణ ఏంటంటే ప్రాకారం అంటే కాపుదల, అంటే విడుదలే విడుదల అంటే రక్షణ అంటే విడుదలని చెప్పడమే కాకుండా ఈ రక్షణ అనేది మనకు దీపంలాగుంది, ప్రాకారంలాగుంది. అంటే శత్రువు నుండి ఈరోజు నిజంగా మనకి ఎంత భద్రత ఉందంటే దేవుడు వేసిన భద్రత ఇది. ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో చీకటి శక్తుల నుండి, సాతాను బం సాతాను యొక్క, ఎందుకంటే వాడు ఎవరిని మింగుదనాన్ని గర్జించు సింహంలాగా తిరుగుతున్నాడు. కాబట్టి ఈ రక్షణ లేకపోతే మన పరిస్థితి ఏంటి అంటే, యేసు ప్రభు నా రక్షణకర్తవగు దేవా భయ ఎంతమంది భక్తులు నా రక్షణకు ఆధారం నీవే అని ఎంతమంది భక్తులు చెప్పలేదు? అర్థమైందా? నా రక్షణకు ఆధారము నీవే, నీవే. అర్థమైందా? ఆ మాట నేను చదవమంటారా? ఆ మాట నేను, ఎందుకంటే ఈరోజు మన నీతికి ఆధారమైన మన రక్షణకు, రక్షణ యెహోవాది. అర్థమైందా? ఎంతమంది వచ్చినా ఏం కాదు. మూడవ అధ్యాయము, మూడవ కీర్తన, మూడవ కీర్తన, మూడవ కీర్తన రెండవ చరణం. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గుర్చి చెప్పువారు అనేకులు. రక్షణ దొరకదని చెప్పువారు అనేకులు. ఎనిమిదవ చరణం, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. కాబట్టి రక్షణ ఇచ్చే రక్షణ ఇచ్చే దేవుడే, మనుషులు కాదు, మనుషులు కాదు. రక్షణ ఇచ్చేది మాత్రం దేవుడే. రక్షకుడు శ్రమల ద్వారా మనకి ఈ గొప్ప రక్షణను తీసుకొచ్చాడు. అర్థమైందా? యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ, గొప్ప రక్షణ సిలువా శక్తితో నా కొసగితివి, గొప్ప రక్షణ సిలువా శక్తితో నా కొసగితివి. ఇలా ఇంకా పాడుకుంటూ పోతే టైం అయిపోద్ది. నా ప్రియ స్నేహితులారా, దేవుడు తన శిలువ శక్తితో ఆ భయంకరమైన అంధకార క్రియలు చీకట్లోని మనల్ని బయటికి తీసి వెలిగించి రక్షణ అనే ప్రాకారాన్ని వేసి ఎంతో, అందుకే ఈ నామం వల్లనే మనం రక్షణ పొందగలం. కానీ ఆకాశము కింద ఉన్న ఏ నామం ద్వారా రక్షణ, ఎందుకంటే ఆయన రక్షకుడు కాబట్టి, మన జీవితాలు వెలిగించాడు కాబట్టి, మన జీవితాలు ఈరోజు వెలుగుతూ ఉన్నాయి.
చీకట్లో, అంధకార క్రియల్లో, చీకటి కార్యాల్లో వెళ్తున్న మన జీవితాలని మన రక్షణకు కారణభూతుడు యేసుక్రీస్తు వారు. గమనించండి, ఇది మిస్ కావద్దు. మన రక్షణకు కారణం యేసు. ఈ నామంలోనే మనం రక్షణ పొందాలి. ఆకాశం, ఎందుకంటే ఏ మనుషుని ద్వారా రక్షణ లేదు. నూట నలభై ఆరో కీర్తన మూడో చరణం, రాజుల వలనను నరుల వలన రక్షణ పొందలేము. లోకంలో ఉన్న మనుషుల ద్వారా మనం రక్షణ పొందలేము, ఈ నామములోనే. ఎందుకంటే యోనా రెండు తొమ్మిదిలో యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. ఎక్కడ దొరకదు అనమాట. అంటే యెహోవా యొద్ద అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ రక్షణకు కారకుడు, కారణభూతుడు ఆయనే, ఆయనే, ఆయన తప్ప వేరొకరు లేరు. అందుకే ఒక మాట హెబ్రీ పదకొండు ఏళ్ళు ఇలా రాస్తుంటది, తన ఇంటి వారి రక్షణ కొరకు నోవాహు ఓడ సిద్ధం చేశాడు. నీ ఇంటి వారి రక్షణ కొరకు యేసు ప్రభు ఉన్నాడు. ఆ రోజు ఓడుంది, ఆ ఓడ లాంటి యేసు ప్రభు వారు ఈరోజు ఉన్నాడు. భయంకరమైన ప్రళయం తప్పించుకోవాలంటే, భయంకరమైనటువంటి చీకటి అగ్నిగుండాన్ని తప్పించుకోవాలంటే తప్పించుకోవాలంటే నా ప్రియ స్నేహితులారా, ఈరోజు నీకు గొప్ప అవకాశం. యేసు ప్రభుని యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకుంటే, నీ హృదయమందు విశ్వాసముంచి నీ నోటితో ఒప్పుకోగలిగితే, ఆ చెరసాల నాయకుడు అన్నాడు, అయ్యా రక్షణ పొందుటకు నేనేం చేయాలి? What I'm say, నేనేం చేయాలి? ఏం లేదా, యేసునందు విశ్వాసం ఉంచు, యేసునందు అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. అర్థమైందా? ఏం చేయాలి నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి? నీ పాపాలన్నీ ఒప్పుకో, నువ్వు చేసిన పొరపాట్లన్నీ ఒప్పుకో. యేసుక్రీస్తు రక్తముతో, రక్షకుడైన యేసుక్రీస్తు వారి రక్తముతో నీ పాపాన్ని కడుక్కో చెప్పాడు. నీ పాపాన్ని కడుక్కో. ఎంత చక్కగా వారు అప్పుడే బాప్తిసం తీసుకున్నారు. అర్థమైందా? అతడు అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి, ప్రభుని హృదయంలో చేర్చుకున్నారు. అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందు. యేసునందు విశ్వాసముంచి ఆ భయంకరమైన శత్రువు నుండి తప్పించబడి వెలిగించబడ్డావు, వెలిగించబడ్డావు. ఆ రక్షణ మనకు ప్రాకారము, ఇక ఎవరు మనల్ని ఏం చేయలేరు. రక్షణ మనకు ప్రాకారముగా ఉంది. ఏకు ఏబు కుటుంబానికి దేవుడు ఒక ప్రాకారముగా ఉన్నాడు, కంచె ఉంది. శత్రువు ముట్టలేడు, శత్రువు ఏం చేయలేడు మనల్ని, శత్రువు మనల్ని ఏమి చేయలేరు. అందుకే రో రోమీయులకు రాసిన పత్రికలో ఈ మాట నేను చదువుతాను, ఎందుకంటే ఖచ్చితంగా చదవాలి ఆ మాట, అద్భుతమైన మాట. పదో అధ్యాయము అంటే ఎవరు రక్షణ పొందగలరని డౌట్ వచ్చింది అందరికీ. రక్షణ పొందేవారు కొద్దివారే.
కొద్దివారే. కాబట్టి అనేకులు రక్షణ పొందాలని పౌలు యొక్క ఆశ. నా నా సహోదరులు కూడా రక్షణ పొందాలి. దేహ సంబంధులైన ఆ పదకొండో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చిన తన ఆశ అనమాట. ఏ విధము చేతను నా రక్త సంబంధికులు రోషం పుట్టించి వాళ్ళు కొందరైనా రక్షింపవలనని నా పరిచయను గనపరుస్తున్నాను. కొందరైనా రక్షణ పొందాలి. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. వారు ధర్మశాస్త్రముతోనే ఉన్నారు, యేసునందు విశ్వాసం ఉంచే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఆ విశ్వాసం ఎలా పొందాలి అంటే పదో అధ్యాయంలో చక్కగా రాస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయంలో యేసు ప్రభువుని చేర్చుకుని పదవచనం పది పది ఏలయనగా నీతి కలుగునట్టు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్టు నోటితో ఒప్పుకొనును. రక్షణ కలగాలని నోటితో, అయ్యా నా పాపముల నిమిత్తం భూమి మీదకి వచ్చావు, నా కోసమే నువ్వు చనిపోయినావు అని మన్ మంచిగా చెప్పగలిగితే మన రక్షణకు కారణభూతుడు ఆయనే. ఈరోజు మనల్ని ఆయనే మన కీర్తనాస్పదం. పాడకుండా ఉండలేం. మరి పాడతారా? రండి ప్రార్థన చేసుకుందాం. మన రక్షణకు కారణం ఆయనే. ఈరోజు వెలిగించబడ్డామంటే ఆయనే. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్ర. మా రక్షణకు కారణభూతుడు ఆయనే, నా కీర్తనాస్పదము. ఈరోజు నిన్ను ఘనపరచడానికి నేను నీ కృపయే నాయన, నువ్వు మమ్మల్ని ఎంతో రక్షించిన అంధకార క్రియల్లో నుండి, చీకట్లో నుండి, సాతాను నా ప్రభా నాయన నుండి తప్పించి భయంకరమైనటువంటి ప్రళయం నుండి మమ్మల్ని విడిపించినావు. ఆ రోజు నోవహు కుటుంబాన్ని ఎలా అయితే ఆ ప్రళయం నుండి కాపాడినావో, రాబోయే అగ్ని ప్రళయం నుండి, ఉగ్రత నుండి మమ్మల్ని ఎంతగానో కాపాడి రక్షించిన ప్రాకారం వేసినావు. అందును బట్టి స్తుతిస్తూ, నేను రక్షకుడిగా వచ్చి ఎంతగానో మా కొరకు ప్రయాసపడినందుకు స్తుతిస్తూ, మా ప్రియులు కూడా చాలామంది ప్రార్థన అవసరాలు కోరారు. వారందరి అవసరాలు అక్కలు తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి, నాయన నిజంగా మీరు మా రక్షణకు కారణభూతుడు కనుక నువ్వు ఇచ్చిన రక్షణకై స్తోత్రం అని చెప్పు. గొర్రెపిల్ల యొక్క తండ్రి యొక్క తండ్రి సింహాసనాసీనుడైన మా మా దేవునికి గొర్రెపిల్లకు మా రక్షణకై స్తోత్రం అని చెప్పడానికి మీరు ఇచ్చిన కృపకై స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.